తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
వారు మరమనిషి అని అన్నారు సార్. దానికి వారు ఇంకా సారీ చెప్తలేరు. ఎన్నిసార్లు సభ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, తమరు కూడా అడిగినారు, అయినా కానీ వారు చెప్తలేరు సార్. అందుకే sir, speaker sir, I beg to move that under sub rule 2 of rule 340 of assembly rules, Shri Etela Rajender, a member named by the chair, be suspended from the services of the house for the remaining period of the third meeting of 8th session.
Motion moved. The question is that Sri Etela Rajender, a member named by the chair, be suspended from the services of the House for the remaining period of the third meeting of 8th session. Those who are for the motion, please say yes. Those who are against, please say no. Yes have it, yes have it. The motion was adopted and the member is suspended from the service of the House for the remaining period of the third meeting of 8th session. Please leave the House, Rajender Garu. Minister Garu.
Sir, నేను శాసనసభ వ్యవహారాల మంత్రిగా నేను 5 సార్లు రిక్వెస్ట్ చేసిన సార్ గౌరవ సభ్యుడు ఈటల రాజేందర్ గారిని. తమరు 4 సార్లు ఛాన్స్ ఇచ్చారు సార్. తమరి లాంటి అనుభవజ్ఞుడు, తమరి లాంటి వయసు, తమరి వయసు రీత్యా కావచ్చు, తన అనుభవం రీత్యా కావచ్చు, ప్లస్ చేరు విషయం సార్, సభలో చేరుకు తన గౌరవాన్ని కాపాడే విషయం కావచ్చు, ఏ రకంగా చూసుకున్నా సార్ వారు ఆ రోజు బయట అన్న మాట, తమరి మరమనిషి అన్న మాట చాలా బాధేసింది సార్ అందరినీ. ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా మనసు గాయపడ్డారు సార్. బయట ప్రజలు కూడా ఏంటి ఈటల రాజేందర్ గారు ఇటు మాట్లాడుతున్నారు, వారు ఇట్లా మాట్లాడవలసింది కాదు కదా, చైర్ను ఉద్దేశించి ఆ మాటలు మాట్లాడతారా అని అన్నారు సార్. అప్పుడు నేను ఆ రోజే నేను వారికి ఓపెన్గా నేను అడిగినా సార్, మీరు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, మీరు క్షమాపణ చెప్పండి. 6th రోజే సార్, మీరు క్షమాపణ చెప్పండి స్పీకర్ గారికి అని చెప్పి నేను ఓపెన్గా ప్రెస్లో వారికి అప్పీల్ చేసిన సార్. అయినా సరే సార్, మళ్ళీ దాని తర్వాత కూడా అవును అన్న నేను మరో మనిషి అన్న నేను అని ఒకళ్ళు, మరో మనిషి అనేది ఏమన్నా నిషేధిత పదమా అని ఒకళ్ళు సార్. దాంట్లో ఇంకా టెక్నికాలజీలు తీస్తున్నారు సార్, టెక్నికల్గా అన్ని విషయాలు ఏదో ఏదో తీస్తున్నారు సార్. మా స్పిరిట్ ఏంది సార్, మా ఉద్దేశం ఏంది సార్, ఎవరైనా సరే, ఎవరైనా సభ్యులము ఒకళ్ళం ఇక్కడ ఉంటాం ఒకసారి, ఒకళ్ళం అక్కడ ఉంటాం, ప్రతి ఒక్కరు ఎవరికైనా అవకాశం రావచ్చు, ఆ చైర్ మీద కూర్చునే అవకాశం రావచ్చు. అల్టిమేట్గా చైర్ యొక్క గౌరవం కాపాడాలా ప్రతి సభ్యుడు అన్నదే మా స్పిరిట్ సార్.
చేరు గౌరవమే సభ గౌరవం సార్. సో ఆ స్పిరిట్ తోటి వారికి మేము చెప్పినా 6వ తారీఖు అంటే సార్ ఇవాళ 13వ తారీఖు సార్, 7 రోజుల క్రితం చెప్పినా కానీ మళ్ళీ నెక్స్ట్ డే వారు ప్రెస్ మీట్ పోయి మళ్ళీ వాళ్ళు దాన్ని రీట్రేట్ చేసి అవును అన్నా నేను మరమనిషి అన్నా అంటే ఏంది తప్పేంటి అన్న మాట మాట్లాడింది సార్. సరే మళ్ళీ వాళ్ళ హౌస్లోకి వచ్చిన తర్వాత అందరు సభ్యులు కూడా వాళ్ళు బాధపడి వాళ్ళు నాకు రిక్వెస్ట్ చేసి మా చీఫ్ విప్ గారికి రిక్వెస్ట్ చేసి లేదు వారిని సారీ అడుగుదాం అని చెప్పి అంటే మా చీఫ్ విప్ గారు సారీకి డిమాండ్ చేసింది సార్. నేను 5 సార్లు చెప్పిన సార్, మీరు సభలో ఉండాలి, దయచేసి మీరు సభలో చర్చలో పాల్గొనాలనే మా ఉద్దేశం, మేము సభ బయటకు పంపించాలని మా ఉద్దేశం కాదు. మీరే సభ బయటకు పోయి రచ్చ చేయాలనుకుంటున్నారు, సభలో చర్చ చేయాలని మీకు లేదు. కాబట్టి లాస్ట్ టైం కూడా బడ్జెట్ ప్రసంగంలో, బడ్జెట్ సమావేశాలప్పుడు వారు గవర్నర్ అప్పుడు బడ్జెట్ ప్రసంగం అప్పుడే మీరేం మాట్లాడొద్దు అని అంటే ఆ బడ్జెట్ సమావేశాల్లో కూడా వారు అట్లా చేసిరు సార్. చేసి సస్పెండ్ అయింది సార్ వాళ్ళది వాళ్ళే. ఇప్పుడు కూడా కావలసుకొనే 6వ తారీఖు నాడే ఆ మాటని ఇవాళ సస్పెండ్ చేయించుకుందామనే ఉద్దేశంతో వారు ఉన్నారు సార్. అయినా సరే మేము బాగోదు ఒక సభ్యుని ఎందుకు సస్పెండ్ చేయాలని చెప్పి 5 సార్లు రిక్వెస్ట్ చేసిన సార్. నేను యాజ్ ఎ లెజిస్లేటివ్ సర్వీస్ మినిస్టర్గా 5 సార్లు రిక్వెస్ట్ చేసిన సార్. అయినా వారి మనసు మారతలేదు సార్. ఒక్కసారి చెప్పడానికి వారి మనసు ఒప్పట్లేదు సార్. మీలాంటి వయసు, వారికంటే తండ్రి లాంటి వయసు మీది, మీరు సీనియర్ సభ్యులు ఈ సభలో, మరి వారికి మనసు ఒప్ప మీరు 4 సార్లు రిక్వెస్ట్ చేసారు సార్. అయినా సార్ వారు చెప్పలేదు సార్. ఇక విధిలేని పరిస్థితుల్లో సార్ సభ గౌరవాన్ని కాపాడేందుకు, చేరు యొక్క గౌరవాన్ని కాపాడేందుకు, రేపు ప్రొద్దున ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసే బాధ్యత నా మీద లెజిస్లేటివ్ సర్వీస్ మినిస్టర్గా మా చీఫ్ విప్ మీద ఉంటుంది కాబట్టి మరి సస్పెన్షన్ మేము కోరినాం సార్. తమరు అనుమతిచ్చారు సార్. మళ్ళీ వారు అక్కడ బయట పోయి రచ్చ చేయాలని చూస్తున్నారు సార్. ఇప్పుడు రచ్చ చేస్తుంటారు సార్. ప్రజలు అర్థం చేసుకోవాలని సభ ద్వారా నేను మనం చేస్తున్నాను సార్. Thank you sir.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.